మండల రైతులందరూ కూడా నమస్సుమాంజలి. మనకి యూరియా అందుబాటులోకి వచ్చింది. ప్రతి 2-3 రోజులకు ఒకసారి మనకి సొసైటీస్కి అన్ని రకాలుగా యూరియా వస్తుంది. ఇబ్బంది ఏం లేదు, ఆందోళన చెందవద్దు. ముఖ్యంగా రైతులందరూ కూడా యూరియాతో పాటు నానో యూరియా, ఈ నానో యూరియా అర లీటర్ వేసుకుంటే ఒక ఎకరానికి మనకి మందు కట్టలు మోసుకునే అవసరం లేదు. ఇది మొక్కలకు బాగా పనిచేసేది. ఈ పిచికారీ చేసుకోవచ్చు, నీళ్ళలో కలిపి కూడా మనం మన పొలంలో వేసుకోవచ్చు. కాబట్టి అన్ని పంటలకు వాడవచ్చు. వరి పొలానికి, పత్తికి, మిర్చికి, మొక్కజొన్నకి, కూరగాయలకి, పామాయిల్కి, అన్ని పంటలకు వాడుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా నానో యూరియాని అలవాటు చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే శాస్త్రవేత్తలు ఉన్నారు, వ్యవసాయ అధికారులు ఉన్నారు. కంపల్సరీగా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఒక గంటలు ఎట్లా పెరుగుతున్నాయని కూడా ఒక మడిలో ప్రాక్టికల్ చేసి చూడండి. ఎన్ని దుబ్బులు వస్తున్నాయి, నానో యూరియా వేస్తే ఎన్ని దుబ్బులు వస్తున్నాయి, మన యూరియా వేస్తే ఎన్ని దుబ్బులు వస్తున్నాయి చేసుకోవాలని రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దు. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా స్పందించి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి అన్ని రకాలుగా యూరియా వస్తుంది, రేట్స్ వస్తున్నాయి. ప్రతి 3 రోజులకి 2-3 రోజులకి ఒకసారి యూరియా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఎలాంటి ఆందోళన చెందవద్దు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి లైన్లో నుంచోవద్దు. వచ్చేటప్పుడు Aadhaar card, land record, passbook తీసుకొని వస్తే కంపల్సరీగా మీకు యూరియా ఇస్తామండి. Thank you.
Sir, 3 రోజులుగా మీరు ప్రత్యేక అధికారి, మీరు తహసీల్దార్ గారు, ఏఓ గారు ఫర్టిలైజర్ షాప్లో విజిట్ చేస్తున్నారు. మీ అబ్జర్వేషన్లో ఏం అబ్జర్వేషన్ చేస్తారు?
ఏదైతే మనకి వీళ్ళకి ఈ పాస్ ద్వారా అమ్మిన మిషన్ ప్రకారం, స్టాక్ బుక్ ప్రకారం అన్నీ కూడా తనిఖీ చేసాము. అన్నీ సరిగా ఉన్నాయి. వాళ్ళకి వచ్చిన స్టాకు, వాళ్ళు ఈ పాస్ ద్వారా అమ్మిన స్టాక్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా రైతుల ద్వారా అంటే ఏ రైతు తీసుకున్న అనేది మిషన్లో ఉంది కానీ రికార్డు పరంగా లేదు. కాబట్టి రైతు పేరు, గ్రామం, మండలం, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ ఆధార్ అండ్ ల్యాండ్ రికార్డు, వాళ్ళ మొబైల్ నెంబరు, ఎన్ని బ్యాగులు తీసుకున్నారు, ఏ డేట్లో తీసుకున్నారు, డేట్ వారీగా రిజిస్టర్ మెయింటైన్ చేయని చెప్పినాం. ఆ విధంగా మనకి ఎవరెన్ని తీసుకున్నారో కూడా తెలుస్తుంది. కాబట్టి ఒక పారదర్శకత కోసం రిజిస్టర్ మెయింటైన్ చేయమని కూడా చెప్పాము. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా మనం తహసీల్దార్ గారు, నేను, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా మీకు రైతులు అందుబాటులో ఉంటామని తెలియజేస్తాం.